Welcome to Telangana Velugu. నేను మీ రాజు. బీసీలకు సంబంధించి ఎట్టకేలకి ప్రభుత్వం ఒక జీవో రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో ఈ జీవో నిలబడదని చెప్పేసి కొంతమంది, సో జీవో ద్వారానే 42% బీసీలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి congress పార్టీ నేతలు కూడా సంబరాలు జరుపుకుంటున్నటువంటి పరిస్థితి. సో దీనిపైన వివిధ రకాల బీసీ సంఘ నేతలు కూడా ఖండించడం అనేది కూడా జరుగుతుంది. సో మనం కూడా ఈ అంశం పైన కొంతమంది బీసీ నాయకుల ఫోన్ ఇన్ లో తీసుకుందాం. సో ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి కూడా కొంతమంది బీసీ నేతలను అయితే తీసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. మరి అంటే ఇది ఎంతవరకు నిలబడుతుంది నిజంగా బీసీల కోసం ఈ రిజర్వేషన్ బిల్? ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా హైకోర్టులో పిటిషన్ వేశారనుకోండి, డెఫినెట్ గా ఈ జీవో అనేది క్యాన్సిల్ అవ్వడం అనేది జరుగుతుంది. గతంలో కూడా kcr ప్రభుత్వంలో కూడా ఇచ్చినప్పుడు ఇదే విధంగా అయ్యింది. మరి దీనిపైన మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు బొల్ల శివశంకర్ గారు ఉన్నారు. నమస్తే శివశంకర్ గారు.
నమస్తే అండి రాజు గారు. నమస్తే అండి.
శివశంకర్ గారు, ఇప్పుడు నిన్న ఎట్టకేలకి మనం బీసీల కోసం 42% రిజర్వేషన్లు ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పినాం, ఇచ్చి తీర్నామని చెప్పేసి congress నేతలు సంబరాలు జరుపుకుంటున్నటువంటి పరిస్థితి. రేపో మాపో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా నిర్వహించేటువంటి పరిస్థితి. సో ఒక బీసీ నాయకుడిగా దాదాపు 20 సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తున్నారు. ఏం అనుకోవచ్చు సార్, ఈ బిల్ అనేది నిలబడుతుంది అనుకోవచ్చా జీవో?
నేను ఏమంటున్నా, congress ప్రభుత్వం కేవలం కూడా చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తుందని మా ఆలోచన.
ఓకే,
కేవలం ఎందుకు చెప్తున్నామంటే 78 సంవత్సరాలుగా అత్యధిక సంవత్సరాలు పాలించినటువంటి పార్టీ congress పార్టీ. ఇలా రాష్ట్రంలో దేశంలో అత్యధిక సార్లు ప్రభుత్వాలు ఉన్నటువంటి పార్టీ congress పార్టీ.
ఓకే
కానీ అధికారం మొత్తం పోయిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర అధికారం లేనప్పుడు రాజ్యాంగం మీద గుర్తొచ్చి రాజ్యాంగాన్ని పట్టుకొని దేశవ్యాప్తంగా తిరిగినటువంటి రాహుల్ గాంధీ గారు ఈనాడు telangana రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ ఇస్తా అంటున్నాడు. 20 మాసాలు అవుతున్నది. 20 మాసాలుగా రాష్ట్రాల్లో ఈ జీవో ఆ జీవో పేరుతో కాలయాపన చేస్తున్నారు. కానీ ఖచ్చితమైనటువంటి నిర్దిష్ట చట్టం తేరే పరిస్థితి కనిపిస్తున్నది.
ఓకే.
నిర్దిష్ట చట్టం మాకు కావాలి. జీవోలు చాలా జీవోలు తెచ్చినారు, కమిషన్లు వచ్చినాయి, డెడికేషన్ కమిషన్లు వచ్చినాయి, 50% స్లాబ్ ఎత్తేసారు, ఆర్డినెన్స్ తెచ్చినారు, ఎన్నో రకాల సమస్యలకు జీవోలు తెస్తున్నారు. ఈ జీవో తెచ్చి మళ్ళీ 3 నెలలు, ఆ జీవో తెచ్చి 3 నెలలు, మళ్ళీ వీళ్ళే చేస్తున్నారు, దూడం జీకమంటారు, పరిధనమంటున్నారు. అదే విధంగా కేసులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. ఈ చట్టం తెచ్చే పరిస్థితిలో కేసులు వేసే విధానం వస్తున్నప్పుడు రేపు రాజ్యాంగబద్ధంగా మా హక్కు వస్తుంది, మాకు ఎట్లా నమ్మకం అనిపిస్తుంది? కాబట్టి మేము ఏమంటున్నాం, చట్టబద్ధమైనటువంటి రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా మేము వాళ్ళని ఆశ్రయించేది లేదు.
ఇప్పుడు నిన్న
ఖచ్చితంగా పోరాటాలు కొనసాగుతాయి. చట్టబద్ధ వచ్చేంత వరకు కూడా రిజర్వేషన్ కొనసాగించే వరకు కూడా మా న్యాయ పోరాటం సాగుతుంది.
ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలండి. నిన్న పొన్నం ప్రభాకర్ గారు కూడా ఏం మాట్లాడారంటే, దయచేసి ఎవరు కూడా కోర్టుకు వెళ్ళకండి, సో బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేస్తుంది congress పార్టీ, ఒక బీసీ బిడ్డగా చెప్తున్నా, ఎవరికి అన్యాయం జరగదని చెప్పేసి నిన్న రిక్వెస్ట్ చేయడం అనేది కూడా జరిగింది.
నేనేమంటున్నా, మాధవ్ రెడ్డి అనే వ్యక్తి, అవ్వ సంథింగ్ ఇద్దరు, ఒక పెద్ద ఆవిడ, ఇద్దరు కూడా ఏదైతే గజ్వేల్ నియోజకవర్గానికి ఒకరు, సిద్దిపేట నియోజకవర్గం ఒకరు, ఒకరు మేడ్చల్ నియోజకవర్గం ఒకరు. మరి అక్కడ ఎటువంటి ఇంకా ఆచరణ అవుతుంది అనే నమ్మకం లేదు. ఇప్పుడు కేవలం కూడా మరి డూడు బసవన్న లెక్క ముందస్తు పోయేసి కోర్టుకు పోతున్నారంటే రేపు పొద్దుగాల వీళ్ళు కోర్టు కోర నమ్మకం మాకేంది? మాకే విధంగా న్యాయం జరుగుతుంది? మళ్ళీ మేము అడిభాషలో ఆశ పెట్టుకొని ఏదో అహనా పెళ్ళంటున్న సినిమాలో కొబ్బరి కోడి ఆడ కట్టేసేసి నువ్వు కోడి కూరుతున్నట్టుగా ఉంటుందా మా జీవితాలు, రాజకీయాలు?
అసలు ఎన్నికలు జరుగుతాయి అనుకోవచ్చా? అంటే మీ మాటలను బట్టి
జరుగుతాయని మాకు ఆలోచన లేదు. ప్రభుత్వం జరపాలని సంకల్పంతో చేస్తారు. కేవలం కూడా జూబ్లీ ఎలక్షన్స్ లో congress పార్టీ పోటీ చేసి గెలిచే విధానానికి అనుసరిస్తున్న విధానంగా ఉన్నది. అదే విధంగా బీహార్ లో వాళ్ళు గెలవడం కోసం, బీహార్ లో ఉండడం కోసం, ఏదైతే congress పార్టీ అధికారం తెచ్చుకోవడం కోసం ఇలాంటి కనిపిస్తున్నది. కేవలం కూడా ఆ రాజకీయాల్లో మేము బీసీలకు బీహార్ లో నితీష్ కుమార్ ఇవ్వలేదు, మరి bjp ఇవ్వలేదు, మేము ఇస్తాము, telangana లో ఇచ్చినామని చెప్పుకుంటాడు congress పార్టీ సర్కార్. ఎక్కడ ఇచ్చి చూపెట్టాలి? బీహార్ లో మీ రాహుల్ గాంధీ గారు telangana లో బీసీలకు న్యాయం జరిగింది అంటున్నాడు, ఎక్కడ జరిగిందని చెప్పాలి. జరగకపోతే ఖచ్చితంగా మేము బీహార్ పోతాం, బీహార్ లో congress పార్టీ ఖచ్చితంగా కూడా ప్రశ్నిస్తాం అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం.
ఓకే. అండ్ ఇప్పుడు సో దీనివల్ల అయితే
మేము ఇంకో మాట చెప్తున్నాం రాజు గారు, ఇంకో మాట చెప్తున్నాము. కేవలం కూడా telangana రాష్ట్రంలో అందరూ కూడా బీసీ రిజర్వేషన్లు, బీసీలకు న్యాయం జరగాలని మాట్లాడుతున్న రాజకీయ పార్టీలు ఇప్పుడు వచ్చేటువంటి జూబ్లీ ఎలక్షన్ లో కానీ ఇంకే ఎలక్షన్ లో కానీ బీసీలకు టికెట్లు ఇచ్చి మీ అన్ని పార్టీలు కూడా బీసీలు నిలబెట్టి పోటీ చెప్పించే విధానం ఉంటే బీసీలు కూడా మనం హర్షిస్తారు. మీ ఇంటి దగ్గర కావాలి కాసే పోస్టు, సర్పంచ్, ఎంపీడీసీ, జెడ్పీడీసీ పోస్టులు, మున్సిపల్ కౌన్సిల్ చైర్మన్ కార్పొరేషన్ పోస్టులు, మీ ఇంటికాడ ఉండే పోస్టులు, ఈ పోస్టులు మాకు కాదు, రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్ లో చట్టసభలో ఉండాల్సిన అవసరం మాకుందని మా అభిప్రాయం.
అంటే ఇప్పుడు బీసీల కోసం తీన్మార్ మల్లన్న కూడా పార్టీ పెట్టడం అనేది జరిగింది. అండ్ జాగృతి కవిత గారు కూడా బీసీల లైన్ ఎత్తుకున్నటువంటి పరిస్థితి. సో రాబోయే ఎన్నికల్లో ఇక్కడ అంటే మీ అంచనా ప్రకారం అభ్యర్థులను పోటీలో నిలబెట్టే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
నేనేమంటున్నాను, ఖచ్చితంగా బీసీల చిత్తశుద్ధి ఉందనే విషయాన్ని ప్రజలు కల్పించుకోవాలనుకుంటే ఇప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా కానీ బీసీలు జపం చేసే రాజకీయ పార్టీలు అన్ని కూడా బీసీల టికెట్ ఇచ్చి బీసీలను గెలిపించే విధంగా ఉండాలని మా అభిప్రాయం.
సో మొత్తానికి ఇది నిలబడుతుందని నమ్మకం అయితే లేదు.
నిలబడుతున్న మాకు నమ్మకం లేదు. నీటి బుడగలు congress పార్టీ హామీలు మరి ఎన్నో హామీలు ఇచ్చినారు, ఏ హామీలు నెరవేర్చలేదు, మాకు నమ్మకం లేదు. congress పార్టీ కూడా ఎప్పుడు కూడా దోబుచులాట, దూరం చీకమంటది, భరతనమంటది. అదే విధంగా bjp congress కూడా చీకటి ఒప్పందంలో భాగమే ఈ రాజకీయాలు చేస్తున్నా కనిపిస్తున్నది.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చాలా సింపుల్ గా చెప్పేస్తున్నారు, అది గవర్నర్ గారి దగ్గర ఉంది, రాష్ట్రపతి దగ్గర ఉంది, సో మేము చేసే ప్రయత్నాలన్నీ చేసినాము.
నేనేమంటున్నా, న్యాయ నిపుణుల సలహా మేరకు చట్టం అనేది సుప్రీంకోర్టు ఉంది మనకు. సుప్రీంకోర్టుని, రాష్ట్రపతిని, ప్రధానమంత్రిని ఆశ్రయించాల్సిన అవసరం ఉన్న విషయాన్ని కూడా మేము పదే పదే గుర్తు చేస్తున్నాం బీసీ సంఘాలుగా. ఇప్పటి వరకు కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా హైదరాబాద్ నుంచి ఢిల్లీకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 50 సార్లు పోయినా అంటున్నాడు. 50 సార్లు పోతే ఏ ఒక్క రోజన్నా మా బీసీ నాయకులు తీసుకుపోయి అన్నమో రామచంద్ర 78 సంవత్సరాలుగా వాళ్ళ సంఖ్యాపరంగా వాళ్ళు ఉన్నారు, రాజ్యాంగబద్ధంగా కేవలం కూడా స్థానిక సంస్థలు ఎలక్షన్ ఇస్తా ఉంటున్నాం. ఆ చట్టం తెచ్చే విధంగా ప్రభుత్వాన్ని అడిగే విధానాన్ని మనం చెప్పే విధానాన్ని రాకపోవడం కూడా మాకు భయం వేస్తుంది. ఈ ఇద్దరు కూడా ఏదైతే ఆయన ముస్లింలు ఉన్నారంటాడు, ముస్లిం ఉంటే ఒప్పుకో అంటాడు, ఆయన రాష్ట్రంలో ముస్లింలు ఉంటారు, ఇక్కడ లేరని చెప్పడానికి కూడా అధికారం కూడా ప్రభుత్వ పరంగా కిషన్ రెడ్డి గారు కూడా మరి ముందు రావాల్సిన అవసరం ఉంది. రాజకీయంగా బీసీలకు పేరుతో జపం చేస్తున్న bjp పార్టీ కూడా telangana రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి పెట్టన్న bjp పార్టీ కేవలం కూడా అగ్రవర్ణాలకు, బ్రాహ్మణ సమాజానికి కూడా మళ్ళీ అదే ఆర్ఎస్ఎస్ వాదాన్ని కూడా బలపరిచింది రాష్ట్ర నాయకత్వాన్ని ఇచ్చి. మేము జూబ్లీ చెప్తున్నాం, బీసీ వాదిగా బీసీ ముఖ్యమంత్రి ఇచ్చే విధంగా ఉంటే రేపు ఎలక్షన్ లో ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా అని జూబ్లీహిల్స్ లో బీసీని మేము నిలబెట్టాల్సిన అవసరం ఉందని గుర్తు చేస్తా ఉన్నాం bjp పార్టీ కూడా.
ఓకే అండి, thank you అండి, thank you so much. Right. So ప్రస్తుతం ఇచ్చినటువంటి జీవో పైన నమ్మకం లేదు. గతంలో ఇలాంటివి ఎన్నో జీవోలు వచ్చినాయి, ఎన్నో జీవోలు కూడా ఈరోజు మట్టిలో కలిసిపోయినటువంటి పరిస్థితి. సో బీసీలు ఇలాంటి సమయంలో ఐక్యంగా ఉండి ఇటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కావచ్చు, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో యూనిట్గా ఉండి ఇప్పుడు ఏదైతే బీసీల కోసం మాట్లాడుతున్నటువంటి పార్టీలు ఉన్నాయో వాళ్ళు కూడా బీసీ బలమైన అభ్యర్థులని బరిలో దించే ప్రయత్నం చేస్తే గానీ congress పార్టీకి bjpకి బుద్ధి రాదంటూ కూడా బొల్ల శివశంకర్ గారు చెప్తున్నటువంటి పరిస్థితి. సో మరి బీసీ బిల్లు పైన మీ అభిప్రాయం ఏంటనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి telangana Velugu.